ఎలా ఉంది సార్? కాంగ్రెస్ వచ్చిన తర్వాత అభివృద్ధి ఎలా ఉంది?
అభివృద్ధి గతంలో కాంగ్రెస్ 25 సంవత్సరాల క్రితం కాంగ్రెస్ ఉండే, ఆ తర్వాత తెలుగుదేశము, టీఆర్ఎస్ అందరూ వచ్చింది, కానీ అభివృద్ధి మాత్రం ఏమీ లేదు. ఇంకా తాండూరు పట్టణంలో, తాండూరు నియోజకవర్గంలో ముఖ్యంగా ఇంజనీరింగ్ కాలేజు, అయిన తర్వాత డైట్ కాలేజ్ కానివ్వండి, IT college కానీ ఇవన్నీ ఇంతవరకు జరగలేవు. ఈరోజు ఇంజనీరింగ్ కాలేజీలకు విద్యార్థులకు హైదరాబాద్ పోవాలంటే ఒక్కొక్క విద్యార్థికి మినిమం 2 లక్షల రూపాయలు.
సంవత్సరం పాలనపై కాంగ్రెస్పై మీరు ఏం స్పందిస్తారు సార్?
ఏమీ లేదు. సంవత్సరం పాలనలో ఏమీ అమలు కాలేవు. మొత్తం ముఖ్యంగా 6 హామీలు ఇచ్చిండ్రు. 6 హామీల్లో ముఖ్యంగా ఏది కాలేదు.
ఏ ఏ పథకాలలో ఎంత వస్తాయి?
కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే ప్రతి స్కీమ్కు 60% నిధులు కేంద్ర ప్రభుత్వం ద్వారా వస్తున్నాయి.
కేంద్రం
ముఖ్యంగా ఈ పెన్షన్లు కానివ్వండి, ఈ పెన్షన్లు కూడా 600 రూపాయలు కేంద్ర ప్రభుత్వం. ఏమి ఇక్కడ గవర్నమెంట్ లేదు, 600 ఇస్తుంది. పక్కలో పోయినాక మనం మధ్యప్రదేశ్లో ఉండి 500 ఇస్తుంది. ఆడ బీజేపీ గవర్నమెంట్ ఉండి 500 ఇస్తే ఇక్కడ గవర్నమెంట్ లేదు, 600 రూపాయలు ఈ వచ్చి.
లోపల బ్రహ్మాండమైన పాలన చేస్తున్నాము అని అంటున్నాం సార్.
అదే కదా, వాళ్ళు చేయకొచ్చిరని ప్రజలకు చెప్పకుండా ఉండడానికి ఆ ఎన్నికలు చేయకపోవడమే నిదర్శనం. సర్పంచ్ ఎన్నికలు ఇప్పటికి దాదాపు సంవత్సరం పైన అయిపోయింది. వాళ్ళు ఖచ్చితంగా చెప్పలేకపోతున్నారు ప్రజలకు, వాళ్ళకు నమ్మకం లేదు మావి అని కూడా. అంటే వాళ్ళే కావు. మీరు మంచి క్వశ్చన్ వేసిండ్రు. ఇప్పుడు ఏమైతే ఈ మొన్న బీసీల కోసం సర్వే చేసిండ్రు, అదొకటి చేసిండ్రు. ఇందిరమ్మ ఇండ్లు అన్నారు. బీసీల కోసం సర్వే చేయాల్సిన అవసరం ఏమున్నది? గత కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడే సమగ్ర సర్వే చేసిండ్రు. రిపోర్ట్ అది ప్రజల్ని మభ్యపెట్టి ఎన్నికల్లో దాన్ని లబ్ధి పొందాలనే ఒక సంకల్పం తప్ప ఆచరణలో అసాధ్యం కాదు. భాగ్య లక్ష్మి అని చిన్నపిల్లలకు కట్టాల్సింది 10 సంవత్సరాలే. పుట్టినప్పటి నుంచి 10 సంవత్సరాలు కట్టాలి. 10 సంవత్సరాల తర్వాత వాళ్ళ లైఫ్ బతికినంత వరకు 3500 రూపీస్ వస్తాయి. అయితే ఈ గవర్నమెంట్ ఏం చేసిందంటే లాంచ్ చేయకుండా కేంద్ర ప్రభుత్వానికి పేరు వస్తుంది, బీజేపీకి పేరు వస్తుంది అని చెప్పి 90% స్కీములు ఈ తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయరు. వేరే రాష్ట్రంలో అన్ని స్కీములు అమలు చేస్తారు. నువ్వు కర్ణాటకలో, మధ్యప్రదేశ్, రాజస్థాను, ఈవెన్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్న ప్లేస్లో కూడా అమలు చేస్తారు. కానీ ఈడ మాత్రం అమలు చేయకొచ్చిండ్రు. ఎందుకు చేయకొచ్చిండ్రు? బీజేపీ పేరు వస్తుంది అని చెప్పి.
చేవెళ్ళ నియోజకవర్గంలో బీజేపీ నుండి ఎంపీ గెలవడం, గెలిచిన తర్వాత పార్టీ నుండి ఏమన్నా తాండూరులో అభివృద్ధి పనులు జరుగుతున్నాయా సార్?
అయితే ఆయన ఇంత గతంలో ఆయన టీఆర్ఎస్ ఎంపీగా ఉండే, ఇప్పుడైతే మొన్న మా బీజేపీ నుంచి వచ్చిండు, మంచి భారీ మెజార్టీతో గెలిచిండు. అయితే ముఖ్యంగా మొన్న వికారాబాదు శాసనసభ్యులు గడ్డం ప్రసాద్ గారి ద్వారా పోయి, కేంద్ర ప్రభుత్వం ద్వారా పోయి వికారాబాద్ నియోజకవర్గంకు 100 కోట్ల రూపాయల నిధులు తీసుకొని వచ్చి.
కొండా విశ్వేశ్వరరెడ్డి ప్రజలకు, తాండూరు ప్రజలకు అందుబాటులో ఉండరు అని ఉన్నాయి సార్.
అట్లేం లేదు, 100% అందుబాటులో ఉంటారు. ప్రజలు కూడా చాలామంది పోతున్నారు ఇంటికి. కొన్ని గ్రామాలలో కూడా నిధులు కూడా తెచ్చి వర్కులు చేసుకోవడం జరుగుతున్నది.
తాండూరు యూత్కు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
యువకులకు ముఖ్యంగా వాళ్ళు రాజకీయంలోకి రావాలి, ముఖ్యంగా యువకులు. ఎందుకంటే భవిష్యత్, దేశ భవిష్యత్తు వాళ్ళ చేతుల్లోనే ఉంది.
హిందూ దేవాలయాలపై జరుగుతున్న దాడులు ఇంతకుముందు జరిగేవా సార్? ఈ కాంగ్రెస్ వచ్చినప్పటి నుండే జరుగుతున్నాయి.
ఒక వర్గం వారికి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, ఇతర కాంగ్రెస్, సిపిఐ కానీ, సిపిఎం కానీ, బహుజన్ సమాజ్ వాళ్ళన్ని ఇతర మతస్థులకు వాళ్ళు ఏం చేస్తారంటే వతస్సు పలుకుతారు. వాళ్ళని మతస్సు పలికి వాళ్ళకు ఏమంటారు, సైడ్ వెనుకోసుకొని వస్తారు. తెలుగు తెలంగాణ భాషలో వెనకేసుకొని వస్తారు. సో కాబట్టి వాళ్ళకి ఏమవుతుందంటే దర్వాజా కుల్లా అయిపోతుంది. ఇష్టం వచ్చినట్లు దాడులు చేస్తారు, డామినేషన్ చేసేసి దాడులు చేస్తున్నారు. ఓగిపూర్, తాండూరు మండల్ ఓగిపూర్ నేనే పోయినా సభ్యతము. రచ్చకట్ట ఉంటుంది కదా ఊర్లో, పెద్ద మనుషులు, aged persons, 80 years, 75 years aged persons ఇట్లా నమస్కారం, నేను బీజేపీ నుంచి వచ్చిన సభ్యత్వం అని వాళ్ళ ఫోన్లు వాళ్ళ దగ్గర లేకుంటే ఇంటికాడ ఉంటే తెప్పించుకొని మెంబర్షిప్ చేసిండ్రు.
అంటే బీజేపీ అంటే అవేర్నెస్ వచ్చింది గ్రామాలలో.
ప్రజలకు అవేర్నెస్ వచ్చింది. నేను I 100% challenge,
ఏ విధంగా గ్రామ పంచాయతీ ఎన్నికల్లో సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ బీజేపీ పార్టీ నుంచి ఉండగలుగుతారా సార్?
100% ఉంటాము. నేను చెప్తున్నా కదా, కని విని ఎరుగని ఫలితాలు మీరు ఈ సర్పంచ్ ఎన్నికల్లో చూపెడతారు. ఇంతకుముందు కాంగ్రెస్ ఉండే, తెలుగుదేశం వచ్చింది, టీఆర్ఎస్ వచ్చింది, కాంగ్రెస్ వచ్చింది, ఏమీ డెవలప్ లేదు. అవే మోరీలు అవే మోరీలు తప్ప, ఆ మోరీలు కూడా సరిగా శుభ్రం చేసేవారు.
అక్రమంగా తరలిస్తున్నారు అంటారు. సో ఇసుక కానీ, మట్టి కానీ, సుద్ద కానీ అక్రమంగా తరలిస్తున్నారు. దాని మీద మీరు ఏమంటారు?
దాని మీద మేము గతంలో కూడా ఇంతకుముందు మేము మన జిల్లా స్థాయి లెవెల్లో వికారాబాద్ కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి చాలాసార్లు వినతి పత్రం ఇచ్చినాము, ధర్నాలు చేసినాము. ఇసుక గురించి ప్రభుత్వము పెడచెవిన పెడుతుంది. సంబంధిత అధికారులు కూడా వాళ్ళకు వత్తసు పలుకోవడం ద్వారా ఇది విచ్చలవిడిగా జరుగుతున్నది.
చిలకవాగు చాలా భూ కబ్జాలకు గురైందని, దానివల్లనే వాటర్ వర్షాకాలంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
గురి అయింది. గురి అయిందంటే దానికి ప్రభుత్వం నిర్లక్ష్యము, తాండూరు మున్సిపాలిటీ కానివ్వండి, గత 10 సంవత్సరాల నుంచి కూడా కేంద్ర ప్రభుత్వంలో మోడీ గారి నేతృత్వంలో మనం చూస్తున్నాం. ప్రపంచంలోనే ఏ ప్రధానమంత్రి కూడా తీసుకురాలేని స్కీమ్లు, అన్ని స్కీమ్లు, పుట్టిన పసిపిల్ల దవాఖాన్ల సుకన్య సమృద్ధి, చనిపోయిన మనిషికి ఊరు బయట వైకుంఠ ధామం విత్ 5,000 రూపాయలు మట్టి ఖర్చులతో సహా ఇస్తున్నది ఏకైక ప్రభుత్వం ఒకటి మోడీ గారి ప్రభుత్వం.
తాండూరు ప్రజలకు మీరు ఏం చెప్పగలరు?
తాండూరు ప్రజలకు ఖచ్చితంగా మేము ఇంతవరకు అభివృద్ధి ఏమీ జరగలేదు. గతంలో తెలుగుదేశం కానీ, కాంగ్రెస్ కానీ, అదేవిధంగా టీఆర్ఎస్ కానీ ఇంతమంది పాలించరు, ఏమీ అభివృద్ధి చేయలేదు. ఖచ్చితంగా మాకు ఒకసారి అవకాశం ఇవ్వండి. అసెంబ్లీ ద్వారా తెలంగాణ రాష్ట్రంలో అధికారము తప్పకుండా మీరు ఇవ్వండి. అభివృద్ధి ఏముందో మేము చేసి చూపెడతాం. దేశంలో 70 సంవత్సరాలు మనల్ని పాలించిండ్రు కాంగ్రెస్ వాళ్ళు పాలించిండ్రు. 18,000 గ్రామాలలో కరెంటు లేకుండే. ఇప్పుడు మనము ఒక 10 నిమిషాలు కరెంటు పోతే కరెంటు ఆయన ఫోన్ చేస్తాము. 18,000 గ్రామాలలో 70 సంవత్సరాలు అందా చీకటిలో ఉంటే మోడీ గారు వచ్చిన తర్వాత పైలా ఇమీడియట్గా ఉన్కు కరెంటు దేదానా 18,000 గావం మే కరెంటు దేనా అని చెప్పి వాళ్లకు షార్ట్ పీరియడ్లో 4 సంవత్సరాలు.
సభ్యత్వం ఎంతవరకు వచ్చింది?
సభ్యత్వము గతంలో తాండూరు నియోజకవర్గంలో దాదాపు 14,000 సభ్యత్వం ఉంటే ఈ పొద్దు 19,000 సభ్యత్వం తాండూరు నియోజకవర్గంలో జరిగింది. అదేవిధంగా యాక్టివ్ మెంబర్షిప్ వచ్చేసి మనకు 250, 400, 300 వరకు యాక్టివ్ మెంబర్షిప్.
తరలిస్తున్నారు అంటారు. సో ఇసుక కానీ మట్టి కానీ శుద్ధ కానీ అక్రమంగా తరలిస్తున్నారు. దాని మీద మీరు ఏమంటారు?
దాని మీద మేము గతంలో కూడా ఇంతకుముందు మేము మన జిల్లా స్థాయి లెవెల్లో వికారాబాద్ కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి చాలాసార్లు వినతి పత్రం ఇచ్చినాము, ధర్నాలు చేసినాము. ఇసుక గురించి ప్రభుత్వము పెడచెవిన పెడుతుంది. సంబంధిత అధికారులు కూడా వాళ్ళకు వత్తసు పలుకోవడం ద్వారా ఇది విచ్చలవిడిగా జరుగుతున్నది. 370 కానివ్వండి, ఉమ్మడి సివిల్ కోడ్ కానివ్వండి, ఇవన్నీ పీస్ఫుల్గా ఎక్కడ చేసిండు ఏమో రెండో మనిషికి తెలియదు. అయోధ్య రామ మందిర్ కానీ ఎటువంటి చిన్న కాంట్రవర్షియల్ లేకుండా దాని ఇష్యూలన్నీ ఇది చేసిండు. ఇక్కడ మనది ఏదన్నా జర్రా ఇది ఉన్నదంటే దాన్ని అప్పటిదప్పుడనే ఓ పెద్ద ఇచ్చేస్తారు ఇక్కడ వేరే స్టేట్లో చూస్తే.
అవినీతి లేని అభివృద్ధి కోసం బీజేపీ పనిచేస్తున్నట్ట సార్?
దాంట్లో 100% అభివృద్ధి ధ్యేయంగా రూపాయి నయా పైసా కూడా అవినీతి జరగకుండా మంత్రులకు కూడా అందరికీ అల్టిమేటం ఇచ్చి వాళ్లకు చెప్పి మరీ శాఖలు కేటాయించడం జరిగింది. మీరు అవినీతికి పాల్పడితే చక్కగా పోవాలి, రాష్ట్రపతికి రాజీనామా చేసేయాలి. నా దగ్గర.